హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాష. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనకి భీమవరం మెట్టవాడానికి సంబంధించినటువంటి ఒక రెండు పుంజులు అయితే నాయుడు ఫార్మ్స్ వారి తరపు నుంచి సేల్ పర్పస్ రావడం జరిగిందండి. అడ్రస్ వచ్చేసి విజయనగరం ఏరియా నుంచి వీడియో రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోకి వచ్చేసి ఒక థర్టీ ల్యాక్స్ టార్గెట్ ఇస్తున్నాను. అండ్ ఇంకో విషయం, మీకు వాళ్ళకి సంబంధించిన సేల్ వీడియోని మన ఛానల్ అప్లోడ్ చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ వచ్చేసి ఛానల్ నెంబర్ అండి. ఎవరికైనా కోల్డ్ సేల్ చేయాలి ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి నీట్గా ఫొటోస్ అనేది తీసి పంపించండి. డెఫినెట్గా మీ వీడియోని మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో పూర్తిగా చిన్న వీడియోనే కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తి వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా రంగులు చూద్దాం. ఒకటి రసం కండి, రెండోది వచ్చేసి మైలా అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారండి. ఓవరాల్గా ఈ రెండు పుంజులు సంబంధించినటువంటి అదర్ ఇన్ఫర్మేషన్ కూడా చూసుకున్నట్లయితే హైట్ వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు బరువులు ఉంటాయండి. సారీ, హైట్లు వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు ఉంటాయి. బరువులు వచ్చేసి రెండు నుంచి మూడున్నర కిలోలు అనమాట. ఒక వయసులో వచ్చేసి ఒకటిన్నర నుంచి రెండు సంవత్సరాల మధ్య, ఒకటిన్నర సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల మధ్యలో వీటికి సంబంధించిన ఏజ్ ఉంటుందని చెప్పేసి బ్రదర్ చెప్తున్నారు. క్వాలిటీల పరంగా క్వాలిటీ అయితే మంచి క్వాలిటీలు అనమాట. మీకు ఏమైనా వీటికి సంబంధించిన వీడియోలు కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయి, మేము పంపిస్తాము అని చెప్పేసి బ్రదర్ అది చెప్తున్నారు. చూడండి, సో మంచి తప్పుని గల కోడిపుంజులుగా బ్రదర్ చెప్తున్నారు. సో మైలా ప్రైస్ వచ్చేసి ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. రసంగి ప్రైస్ వచ్చేసి పదివేల రూపాయలు. రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ ఉంటుంది. సింగిల్గా కావాలంటే లైట్గా డిస్కౌంట్ అనేది ఉంటుందని చెప్పేసి బ్రదర్ చెప్తున్నారు. సో అండి, బ్రదర్ పేరు వచ్చేసి నాయుడు గారు అండి. నాయుడు ఫార్మ్స్ వారి తరపు నుంచి నాయుడు గారు పంపించారు. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నెంబర్ అయితే టైటిల్ ఉంటుంది. ఇంకా ట్రాన్స్పోర్ట్ అయితే ఒక యాభై కిలోమీటర్ల వరకు అయితే తెచ్చివ్వగలను అని చెప్పేసి బ్రదర్ చెప్తున్నారు. నా బెటర్ సజెషన్ ఏంటంటే మీరు ట్రాన్స్పోర్ట్ తీసుకున్న దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకుంటే అది మీకు మనకి అందరికీ మంచిది అనమాట. ఎందుకంటే దగ్గర నుండి తీసుకుంటే మీకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. సో అదండి. సో నెంబర్ అయితే కన్ఫ్యూజ్ అవ్వద్దు, టైటిల్లో కింద డిస్క్రిప్షన్ కూడా మెన్షన్ చేస్తాను. పర్టికులర్గా ఎవరికైనా కావాలంటే ప్రొసీడ్ అవ్వచ్చు. ఓకేనండి. So thank you, thank you to all.